గోకవరం మండలం గోకవరం నుండి తంటికొండ దేవస్థానం కొండపైకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న రోడ్డు శంకుస్థాపనకు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడికి జగ్గంపేటలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఘన స్వాగతం పలికారు. ముందుగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు మహిళా కమిటీ కండువాలతో సత్కరించి స్వాగతం పలికారు. జగ్గంపేట ఎమ్మెల్యే నెహ్రూ ఇంటి వద్ద భోజనం చేసి టీడీపీ శ్రేణులతో కలిసి గోకవరం బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, మారిశెట్టి భద్రం, తోట గాంధీ, చదరం చంటిబాబు, అనుకూల శ్రీకాంత్, నీలం శ్రీను, అల్లు విజయ్ కుమార్, పాటంశెట్టి మురళీకృష్ణ, కుంచె తాతాజీ, దాపర్తి సీతారామయ్య, సూరిశెట్టి వెంకట శివ, భూసాల బాబురావు, ఎల్లమిల్లి సీఎం మంచికంటి శ్రీను, గంగిరెడ్ల దొరబాబు, మహిళా శక్తి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
భద్రం గారు సూర్యావతి రిసీవ్ చేసుకోవాలి.
మీరేంటి
ఏమయ్యా మా ఇద్దరు
ఇలా చూడండి అప్పలేరు భద్రం గారు ఏంటి సార్ వేసేయండి.
ఇలా చూడమ్మా. ఓకే, ఇలా నుంచోండి అందరూ ఇస్తారు మీరు.
ఇదంతా మహిళా శక్తి సార్ మాకు.
ఓకే.
రేయ్. అన్నే.